హాయ్ అండి, welcome back to my channel Ramya Sri Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్లో లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులైతే అవుతుంది. ఇంక ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. కార్తీక మాసంలో వనభోజనాలు చేయడానికి కోసం అనేది బయటకైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా అందరం కూడాను పొద్దున్నకే రెడీ అయిపోయాము. ఆటో అయితే బుక్ చేసుకున్నాము. పొద్దున్నే 7:30కు స్టార్ట్ అయ్యి వెళ్ళిపోదామని చెప్పిన అమ్మలక్కలు అందరూ కూడాను 9 అయినా కూడాను ఊరైతే కదలలేదనమాట. ఇంకా ఆటో వచ్చిన తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్క దగ్గర అయితే ఎక్కారనమాట. మేమందరం కూడాను ఒక దగ్గర ఎక్కితే ఇంకా అక్క వాళ్ళు వస్తారని చెప్పేసి ఇక్కడైతే ఆటో అయితే ఆపాము. ఇంకనూ కూడాను ఇంకొకరైతే రాలేదు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఆటో ఆపేసి ఇంక కాసేపు అయితే ఉండి మా ఊరు నుంచి స్టార్ట్ అయినప్పటికీ 9 అయితే అయ్యింది. ఇంకా అందరం కూడాను 10 మెంబర్స్ అయితే వెళ్ళాము. ఇంకా ఇదైతే నా ప్లేస్ అనమాట. వెనకైతే కూర్చుందామని చెప్పేసి ఇక్కడ మా పిన్ని నేను కూర్చున్నాము. ఇంటి దగ్గర అన్ని ప్రిపేర్ చేసుకుని వండేసి అయితే తీసుకుని వెళ్ళాము. ఇప్పుడు కోతల సీజన్ కాబట్టి చుట్టూ కోతలు అయితే జరుగుతున్నాయి. కోతలు స్టార్ట్ చేసి వారం రోజులైనా కాలేదు. దూపుడు మిషన్ పెట్టేయడం వల్ల కోతలన్నీ కూడాను చాలా ఫాస్ట్గా అయితే అయిపోయి కొంచెం కోతలు మాత్రమే మిగిలాయి. రోడ్ సైడ్ ఉన్న పొలాలన్నీ కూడాను ఉన్నాయన్నమాట. మొన్న వచ్చిన తుఫాన్ కారణంగా చాలా వరకు చేలన్నీ కూడాను కింద అయితే పడిపోయాయి అనమాట. ఇంకా అలా సీతంపేట అయితే చేరుకున్నాము. సీతంపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే ఫస్ట్ అయితే వచ్చామన్నమాట. ఈ గుడికి వచ్చి నేను 2 years అవుతుంది అనుకుంటా. ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వేసవి సెలవులకి మా అమ్మ మా చెల్లి వాళ్ళందరం కలిసి ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ అయితే చాలా పెద్దదిగా చాలా విశాలంగా అయితే ఉంటుంది. ఈ సీతంపేట అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది. ఇంకా ఈ గుడి అయితే మాత్రం ఫస్ట్ అయితే ఎత్తుగా ఉంటుంది. ఈ గుడి లోపలికి వెళ్ళాలంటే డౌన్గా ఉంటుందన్నమాట, కిందకి దిగాలి. ఇంక ఇలా అయితే గుడి అంతా కూడాను చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ గుడి అంతా కూడాను. మీరు ఎంతమంది ఈ సీతంపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారో కామెంట్ చేసేయండి. అందరం కూడాను గుడి లోపలికి అయితే వెళ్ళి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసాము. ఇది గుడి గోపురం అనమాట. ఇంక చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి మేమందరం కూడాను స్టార్ట్ అయ్యాము. ఈ గుడి చుట్టూ అంతా కూడాను గోవిందనామాలు అయితే పెట్టారనమాట. ఇది ఒకటి నాకు చాలా బాగా నచ్చింది. గోవిందనామాలు చదువుకుంటూ చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మాలో కొంతమంది వెళ్ళి దీపాలు పెట్టడానికి కోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోయారు. మేమైతే ప్రదక్షిణలు చేద్దామన్నట్టుగా ఇటువైపు అయితే వచ్చాము. ఆ తర్వాత వాళ్ళు వచ్చి మాతో పాటు కూడాను ప్రదక్షిణలు అయితే చేశారు. ఇంక ఇక్కడైతే దర్శనం అయిపోయిన తర్వాత దద్దోజనం అయితే ప్రసాదంగా ఇచ్చారు. అందరం కూడాను ఈ దద్దోజనం తినేసిన తర్వాత ఇదే దీపాలు పెట్టిన ప్లేస్. ఇదంతా కూడాను చిన్న చిన్న తులసి మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న తులసి అమ్మవారు అయితే ఉంది, అక్కడైతే దీపాలు పెట్టొచ్చు. ఇంక గుడి అయితే బయట నుంచి ఈ విధంగా ఉంటుంది. ఈ గుడి అంతా కూడాను చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది. మాకు దర్శనాలన్నీ కూడాను చాలా బాగా జరిగాయి. ఈ గుడిలో దర్శనాలు అంతా కూడాను కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకి అయితే వచ్చేసాము. ఇక్కడ రీల్స్ చేస్తున్నారు చూసారా, ఆ వెనకాల గుడి పక్కనే కళ్యాణ మండపం అయితే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దర్శనాలన్నీ కూడాను కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న మెట్టుగూడ జలపాతానికి అయితే వెళ్ళాము. ఈ వాటర్ ఫాల్స్ చూడటానికి అయితే పైకి అయితే వెళ్ళాలి. ఇంకా ఒకరికైతే ఎంట్రీ టికెట్ 20 రూపీస్ అనమాట. అందరం కూడాను 20 రూపీస్ టికెట్స్ తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళాము. వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో చుట్టూ చెట్లు అయితే ఇలా ఉంటాయి. ఎటు చూసినా కూడాను చెట్లు కొండలే కనిపిస్తుంటాయి. చాలా చల్లగా ఉంటుంది. ఇంక స్టార్టింగ్లో పెద్ద గేట్ అయితే ఉంటుంది. ఈ గేట్ని కూడాను క్యూ పద్ధతిలో వెళ్ళటానికి కోసమని ఇలా లాక్ అయితే పెట్టారనమాట. ఇది ఒకటైతే నాకు చాలా బాగా నచ్చింది. అందరూ కూడాను లైన్గా లోపలికైతే వెళ్ళాలి. ఇటువైపు జంపింగ్ చేసుకునేవి ఉయ్యాల అన్ని కూడాను ప్లే గ్రౌండ్ ఏరియాలో ఉంటుంది. పిల్లలు ఎవరైనా వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ టైం మా పిల్లలతో వెళ్ళేటప్పుడు పిల్లలందరూ కూడాను ఇక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈసారి పిల్లలు ఎవరు రాలేదనమాట. మా బాబుకి అయితే ఎగ్జామ్స్ అయితే అవుతున్నాయి. ఇలా నేను ఉయ్యాలు ఊగానని వీడియో చూస్తే నన్ను మాత్రం ఎందుకు తీసుకెళ్ళలేదమ్మా అని ఏడుస్తాడనమాట. ఇంక నేను మా బాబు లేకపోయినా సరే నేనైతే కాసేపు అయితే ఉయ్యాల ఊగానమాట. ఇంక నాతో పాటు మా అక్క అయితే వచ్చింది. ఇంక తను కూడా ఊగేసింది. మేము ఇక్కడ ఉయ్యాలు ఊగే పనిలో ఉంటే మా వాళ్ళందరూ కూడాను అంత దూరం నడుచుకుని వెళ్ళిపోయారనమాట.
ఇదంతా కూడా చీపురు అయితే పండిస్తున్నారు అనమాట. మొత్తం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము, వచ్చేసాము. మొత్తం ఎటువైపు చూసినా కూడాను చీపురే ఉంటుంది ఎక్కువగా. లాస్ట్ టైం వచ్చేటప్పుడు ఇవేమి లేవు, కానీ ఇప్పుడైతే మాత్రం ఫుల్గా బొమ్మలు అన్నీ డెకరేట్ చేశారు. చాలా బాగున్నాయి కదా ఈ బొమ్మలు అయితే. అక్కడైతే మాత్రం ఇంకా ఏనుగులు అయితే వేశారనమాట.
ఇంక మేము కూడాను మా వాళ్ళు ముందు నడుస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళు అయితే కలిసిపోయాము.
రమ్యమ్మ, ఈ పువ్వు వీడియో వేసుకో.
ఇదే
నన్ను వేసుకో, ఈ పువ్వు మాత్రమే వేసుకో.
ఏ పువ్వు అది?
సొరాయి పువ్వు అంట. ఈ
పైన అయితే సొరాయి చెట్లు అంట. ఇదిగో కింద అయితే కొన్ని ఫ్లవర్స్ పడ్డాయి, సొరాయి పువ్వులు. మంచి స్మెల్ అయితే వస్తున్నాయి.
ఈ ప్లేస్ అంతా కూడాను చాలా చల్లగా ఉంటుంది. ఈ ప్లేస్ అనే కాదు కానీ ఈ సీతంపేట విలేజ్ అంతా కూడాను చాలా చల్లగా ఉంటుంది. ఎందుకంటే చుట్టూ చెట్లు కొండలు ఉంటాయి కాబట్టి ఎంతటి వేసవికాలంలో వచ్చినా సరే చాలా చల్లగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ వాటర్ ఫాల్స్ దగ్గర అయితే మరీ చల్లగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉంటుంది కాబట్టి. ఇంకా చాలా వరకు ఇక్కడ చూడటానికి అయితే విజిటర్స్ అయితే వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు అనమాట. మేమందరం కూడా 10 మెంబర్స్ అయితే వచ్చామని చెప్పాను కదా. ఇంకా మాలో కొంతమంది ఇక్కడైతే ఉండిపోయారు, ఎందుకంటే మెట్లు ఎక్కలేమని చెప్పేసి కిందే ఉండిపోయారనమాట. మేమైతే పైకి వెళ్ళి చూసాము మొత్తం అంతా కూడాను. లాస్ట్ టైం కూడా నేను చూసాను కానీ మళ్ళీ ఒకసారి చూద్దాం అన్నట్టుగా వాళ్ళతో పాటు అయితే వెళ్ళాను. ఇంకా స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి అయితే వెళ్ళాలి. ఇంకా దారిలో ఇలా జలపాతం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే షూటింగ్ అవుతుంది, వెడ్డింగ్ షూటింగ్ అనుకుంటా ఇక్కడైతే వాళ్ళు చేస్తున్నారు. ఈ ప్లేస్ అంతట్లో ఈ షూట్ చేసిన ప్లేస్ అయితే హైలైట్ అనమాట. పైనుంచి వాటర్ అయితే అలా పడుతూ ఉంటుంది, కింద అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవచ్చు. ఇంక పడిన వాటర్ అంతా కూడాను మెట్ల కింద నుంచి ఇలా వెళ్తుందన్నమాట.
ఇక్కడ అయితే చెట్ల మధ్య నుంచి వాటర్ ఫాల్ అయితే ఇలా పడుతూ ఉంటుంది. ఇక్కడ కూడాను చాలా బాగుంటుంది. ఇంకా ఇలా వెళ్తే పైకి అయితే వెళ్ళొచ్చు. పైకి నడుచుకుంటూ మేమందరం కూడాను పైకి అయితే వెళ్ళాము. చుట్టూ చెట్లన్నీ కూడాను మన మీద వచ్చి పడిపోయినట్టే ఉంటుందన్నమాట. అంత చల్లగా ఉంటుంది. ఎక్కడ కూడాను ఎండ అనేది అస్సలు తగలదు. చెట్లన్నీ కూడాను చాలా పెద్దదిగా ఉంటాయి. అన్నీ కూడాను ఓడలతో ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. మా వాళ్ళు అయితే అష్ట కష్టాలు పడి పైకి అయితే ఎక్కుతున్నారు. మేమైతే ఎక్కలేక కాసేపు అయితే కూర్చొని మళ్ళీ ఎక్కి మళ్ళీ కూర్చున్నాము. అందరూ ఒకేసారి ఇంట్లో ఉండి బయటకు వస్తే ఇలానే ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా బయటకైతే వెళ్తూ ఉండాలి.
ఫ్రెండ్స్ పైకి ఎక్కలేక ఎక్కడైతే కూర్చునిపోయాం, కింద నుంచి రాలేకపోయాం అనమాట. ఈవిడ ఎంగేజ్ అయిపోతుంది. సగం దారికి వచ్చాక నడవలేక ఎక్కడైతే కూర్చిపోయామన్నమాట. ఇంకొంచెం దారి అయితే ఉంది, పైకి అయితే వెళ్ళాలి. మా వాళ్ళు పైకి అయితే నడుస్తున్నారు. మళ్ళీ మనం స్టార్ట్ అయిపోతే అయిపోదాం. ఇక్కడ అంతా కూడాను చుట్టూ వాటర్ ఫాల్స్ సౌండ్, ఇంకా చెట్ల మధ్యలో చాలా చల్లగా ఉందన్నమాట ప్లేస్ అంతా కూడాను. వ్యూ అయితే చాలా బాగుంది. అమ్మ అక్కడికి వెళ్ళి స్నానం కూడా చేస్తారు.
ఇంకా ఇక్కడైతే స్నానం కూడా చాలా వరకు చేస్తారు. మేమైతే ఎవరూ దిగలేదు, కానీ మా అత్త ఉన్ను ఇంకా అక్క అయితే దిగారనమాట చూసొద్దాం అన్నట్టుగా. స్నానం ఎవరు కూడా చేయలేదు. దగ్గరికి వెళ్ళి కొంచెం దగ్గర నుంచి అయితే వాటర్ ఫాల్స్ని అయితే చూశారు. ఇక్కడ అంతా కూడా ఎంత ఎండగా ఉన్నా సరే చాలా చల్లగా ఉంది. మేము వెళ్ళేటప్పటికి 11:30 12 ఆ టైం అయితే అయింది. అయినా కూడా చాలా చల్లగా అనిపించింది అనమాట. ఇక్కడికి ఈ వాటర్ ఎలా వస్తుందో తెలియదు కానీ నాన్ స్టాప్గా వాటర్ వస్తూనే ఉంటుంది. చాలా ఎక్కువైతే వస్తుంది. సౌండ్ కూడాను చాలా బాగుంటుంది. ఈ వ్యూ అంతా కూడాను చూడడానికి చాలా అందంగా అనిపిస్తుందని చాలా వరకు అయితే ఇక్కడికి చూడటానికి అయితే ఎక్కువ మంది అయితే వస్తూ ఉంటారు. మా పిన్నిలిద్దరూ కూడాను మెట్లన్నీ నడిచి ఇక్కడ వాటర్ ఫాల్స్ చూసి అలసిపోయారనమాట. ఇద్దరు ఒకరిపైన ఒకరు కూర్చున్నారు. ఇంకా ఇటువైపు అయితే ఫొటోస్ తీసుకోవడానికి కోసం అనేసి ఇలా గ్రిల్స్ అయితే కట్టారనమాట. ఇక్కడ కూడాను వ్యూ అంతా కూడాను చాలా బాగుంటుంది. వచ్చిన వాళ్ళందరూ కూడాను ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా తీసుకుంటారు. ఎందుకంటే చుట్టంతా కూడాను పచ్చని పొలాలు చెట్లు అన్నీ కూడాను కనిపిస్తాయి. కింద నుంచి వెళ్ళిన బస్సులు కూడా ఇక్కడ నుంచి కనిపిస్తాయి అనమాట. మేము కూడా మరి వచ్చాం కాబట్టి 4 ఫోటోలు 4 వీడియోలు తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మాత్రం దిగడం చాలా ఈజీ కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దిగేస్తున్నారనమాట. ఎక్కినప్పుడు అంత కష్టపడిన వాళ్ళందరూ కూడాను దిగినప్పుడు మాత్రం చక్కగా నవ్వుకుంటూ దిగారనమాట. ఎక్కింది గంట టైం చేస్తే దిగింది 10 నిమిషాల్లో దిగిపోయారనమాట. ఫస్ట్ ఈ వాటర్ ఫాల్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుందని పైకి వెళ్ళి కిందకైతే వచ్చాము. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే ఫుల్గా పడుతుందనమాట. ఇంకా ఇందులో కాసేపు అయితే దిగి ఈ వాటర్లో కాసేపు అయితే ఆడానమాట. ఇంక వాటర్ అంతా కూడా చాలా చల్లగా ఉన్నాయి. మేమందరం ఇలా ఎంజాయ్ చేస్తుంటే మా తమ్ముడు స్వామి మాత్రం స్వామి మాల్లో ఉన్నారని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నారు. నార్మల్గా ఉంటే అస్సలు తట్టుకోలేము. ఇంక తర్వాత తొరై పువ్వులు అయితే ముందైతే చూపించాను కదా, స్మెల్ అంతా కూడాను చాలా బాగుందని చెప్పేసి. రిటర్న్ వచ్చేటప్పుడు మా అక్క అయితే పువ్వులన్నింటినీ కూడాను ఇక్కడైతే ఏరేసి కలెక్ట్ అయితే చేసిందనమాట మొత్తం అన్నీ కూడాను. ఇంకా వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఏవైనా స్నాక్స్ అటువంటివన్నీ కొనుక్కోవడానికి ఇలాంటి ఒక చిన్న షాప్ అయితే పెట్టారు. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అన్నీ కూడాను ఈ వైట్ కలర్ డ్రెస్ వేసుకొని చూసారా, ఆవిడైతే కొనేసి ఇచ్చింది మా అందరికి కూడాను. వద్దని చెప్పినా సరే అస్సలు వినలేదనమాట.
ఇంకా ఆవిడైతే మా వీధిలోకి ఈ ఇయర్ కొత్తగా రెంట్కి అయితే వచ్చారు. ఇంకా చాలా త్వరగా కలిసిపోయారు మాలో. మేము ఇలా వెళ్తున్నామంటే మాతో పాటు వచ్చేసారు. ఇంక మా అందరికి కూడాను మేము అడగకుండానే ఐస్ క్రీమ్స్ అయితే ఇప్పించారు. తర్వాత సీతంపేటలో ఉన్న ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ అయితే వచ్చాము. ఈ పార్క్ అయితే పిల్లలు ఉంటే బాగుంటుంది, మనం పెద్దవాళ్ళం కదా, మనం వెళ్ళి లోపలికి వెళ్ళి ఏం చేస్తామని చెప్పేసి అందరూ కూడాను వెళ్లకుండా బయట నుంచే వచ్చేసామన్నమాట. ఇంకా నేను కూడాను లాస్ట్ టైం వెళ్ళాను కదా అని చెప్పేసి ఇంక నేను కూడాను వచ్చేసాను లోపలికి వెళ్ళకుండా. వాళ్ళందరూ వెళ్ళకపోతే మనమేం వెళ్తాం చెప్పండి. ఇంకా అందరితో పాటు వెళ్ళాం కాబట్టి మనం కూడాను వాళ్ళతో పాటే వచ్చేయాలి. ఇంకా అలా నేను కూడా వచ్చేసాను అనమాట. ఈ సీతంపేటలో సంత జరుగుతుందంట. మేము నార్మల్ డేస్లో వెళ్ళాం కాబట్టి సంత ఏమీ జరగలేదు. ఇంటి దగ్గర నుంచి వండుకుని అయితే అన్నీ తీసుకుని వెళ్ళాము. ఇంకా వండినవన్నీ కూడాను ఆటో నుంచి దించిన తర్వాత చెట్ల కిందకైతే తీసుకుని వెళ్తున్నాము. దారిలో పెద్ద మామిడి చెట్లు ఉంటే ఆ చెట్ల దగ్గర అయితే ఆటోని అయితే ఆపారు. ఇంకా అందరం కూడాను ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాగ్ని అయితే పట్టుకొని తీసుకుని వెళ్ళాము. అన్నం, పులిహోర, బూరెలు, చట్నీ, సాంబార్, బంగాళదుంప కూర తీసుకుని అయితే వచ్చాము. ఇవన్నీ కూడాను ఒక్కరు ప్రిపేర్ చేసినవి అయితే కాదు, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కరం అయితే ప్రిపేర్ చేసుకున్నాము. పొద్దున్నకే అందరూ ఒకటే చేయాలంటే చేయలేరు కదా, ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క వెరైటీ అయితే ఈజీగా వండేయచ్చు. ఇంకా అందరూ కూడాను క్యారేజ్లు ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరము ఒక్కొక్క వెరైటీని అయితే ఎంచుకొని ఇంటి దగ్గర వండేసి అయితే తీసుకుని వచ్చేసాము. ఇంకా చెట్ల కింద ఇలా అందరం కూర్చొని చక్కగా భోజనాలు అయితే కంప్లీట్ చేస్తాము. ఇంకా ఆకులు ప్లేట్లు కూడాను ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకుని వచ్చాము. ఇలా మా వనభోజనాలన్నీ కూడాను చక్కగా కంప్లీట్ అయితే అయిపోయాయి. ఈ చెట్ల కింద కూడాను చాలా చల్లగా ఉందన్నమాట. మేము రోడ్డు పైన ఆటో ఆపిన ఎదురుగా ఒక షాప్ అయితే ఉంది. ఈ షాప్లో అన్నీ కూడాను చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. జునుముకాయలు, పనసకాయలు, బొప్పనకాయలు, ఇంకా మినుములు, జునుములు అన్నీ కూడాను పెట్టారనమాట. కరక్కాయలు, పెండలం అన్నీ ఉన్నాయని చెప్పేసి ఇక్కడైతే కొందామన్నట్టుగా అందరూ కూడాను దిగారనమాట. ఇంకా ఈ షాప్లో కుంకుడుకాయలు, ఇవే షేకాయలు అనుకుంటా, అవి కూడా ఉన్నాయి. ఇంకా ఈ షాప్ పక్కనే నర్సరీ ఉందన్నమాట. ఇంకా ఈ నర్సరీలోకి అయితే మేము అందరం వెళ్ళాము. ఇందులో రకరకాల ఇండోర్ ప్లాంట్స్, రోజ్ ప్లాంట్స్, ఇంకా మందారం పువ్వులు చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇంకా మేము అన్నిటికంటే మాకు మందార పువ్వులు అయితే చాలా బాగా నచ్చాయని చెప్పేసి ఒక చెట్టుని తీసుకున్నాము. ఇంక మాతో వచ్చే వాళ్ళు కూడాను 2 మందార చెట్లని తీసుకున్నారు. ఇంకా అన్ని చెట్లని చూసాం కానీ మందార పువ్వులు ఎందుకో బాగా నచ్చాయని చెప్పేసి అవి అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ మా బాప పట్టుకున్న ఈ మందారం చెట్టు అయితే చాలా బాగా నచ్చింది. ఈ ఫ్లవర్ అయితే మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా అని చెప్పేసి దీన్ని అయితే సెలెక్ట్ చేసి ఏరు కోరి మరీ తీసుకున్నాము. ఈ కలర్ బాగుంది కదా అని చెప్పేసి ఈ ప్లాంట్ అయితే తీసుకున్నాము. ఈ ప్లాంట్ ఏమైందో లాస్ట్లో చెప్తాను. ఇంకా అలా పాల్కొండ అయితే వచ్చేసాము. సీతంపేటలో సంత చూడకపోయినా సరే ఈ పాల్కొండలో మార్కెట్ అయితే చూసాము. సీతంపేట సంత ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ మార్కెట్ మాత్రం ఒక సంతలానే ఉంది, అంత పెద్దగా ఉందన్నమాట. లేని కూరగాయలు అయితే లేవు. ఇంకా అక్కడ కొన్ని కూరగాయలు అయితే కొనేసుకొని కోటదుర్గ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్ ఎంత ఖాళీగా ఉందో ఈ టెంపుల్ కూడాను అంతే ఖాళీగా ఉంది. మాకు దర్శనాలన్నీ కూడాను చాలా బాగా అయితే జరిగాయి. మీరు కూడా నాతో పాటు దేవుడిని అయితే చూసేద్దరు రండి. స్టార్టింగ్లో వినాయకుడు అయితే ఉంటుంది. ఇంకా వినాయకుడిని అయితే పూజించుకున్న తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ బొట్టు పెట్టుకుంటూ మెట్లన్నీ ఎక్కుంటూ వెళ్ళిపోయామన్నమాట.
గుడి అంతా కూడాను చాలా ఖాళీగా ఉండటం వల్ల మేమే ఉన్నామన్నమాట. ఇంకా చాలా ప్రశాంతంగా మా పూజ అంతా కూడాను కంప్లీట్ అయితే అయింది. అమ్మవారిని మీరు కూడా చూసేయండి. ఇంత దగ్గరగా అమ్మవారిని ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూడటం అనమాట. చాలా ఖాళీగా ఉంది. మేము ఫొటోస్ వీడియోస్ తీసుకున్నా ఏమీ అనలేదనమాట పూజారి గారు. ఇంకా మేమందరం కూడాను ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత పూజారి గారు పూజ చేసి మాకైతే కొంచెం కుంకుమనైతే ఇచ్చారనమాట. ఇంకా అందరం కూడాను పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు అక్కడ కూర్చొని రిటర్న్ అయితే వచ్చేసాము. ఈ కోటదుర్గమ్మ గుడిలో పిల్లలకి ఎవరైనా ఉయ్యాల్లో వేయాలనుకున్నా వేయొచ్చు అనమాట. ఇంక ఇక్కడ ఉయ్యాలైతే ఉంది, పెద్దగా ఉందన్నమాట. ఇంక పక్కనే తులాభారం కూడా ఉంది. ఇంక పాలకొండ నుంచి ఎక్కడ ఆగకుండా సరుబుజ్జులు అయితే వచ్చేసాము. సరుబుజ్జులు వచ్చినప్పటికీ దాహం వేస్తుందని చెప్పేసి అందరూ కూడా ఇక్కడైతే డ్రింక్స్ అయితే తాగారు. సరుబుజ్జుల దగ్గర ఉన్న షాప్స్ అన్నీ కూడాను కొట్టేసి రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. వెళ్ళేటప్పుడు ఖాళీ ఆటో వెళ్ళినా సరే వచ్చేటప్పుడు బుట్టలు, చాట్లు, ఫ్రూట్స్, పళ్ళు, కూరగాయలతో మొత్తం నిండిపోయిందనమాట ఆటో అంతా కూడాను. ఏరి కోరి 60 రూపాయలు పెట్టి మందార చెట్టుని కొని ఆటోలో పెడితే మా చెట్టు కలర్ బాగుంది కదని చెప్పేసి ఎవరో కొట్టేశారు. మా బాప్ప వాళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇంక మా చెట్టునే కొట్టేశారనమాట. ఇంక ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.